నమస్తే, welcome to T S N News. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని వైఎన్ఆర్ గార్డెన్స్లో బీజేపీ యువ సమ్మేళనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, కార్పొరేట్ తోకల శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు చేవెళ్ల మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఉన్న పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. కోట్లాది మంది ఉన్నారు. ఈరోజు బీజే బీజేవైఎం మీటింగ్ ఉండే మన మహేశ్వరం, రాజేంద్ర అండ్ చేవెళ్ళ నియోజకవర్గాల బీజేవైఎం మీటింగ్ ఉండే. ఇదే బీజేపీది ఒక అన్నిట్లో పెద్ద వెపన్, ఒక ఆర్మీ అనుకోవచ్చు. వీళ్ళందరూ ఉత్సాహంగా ఈరోజు ఇంటర్నల్ మీటింగ్ జరిగింది. దీనికి ఎలక్షన్స్ వరకు ఎట్లా పనిచేయాలని, ఏ ఇష్యూస్ తీసుకోవాలని ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. ఈరోజు ప్రతి సర్వేలల్లా బీజేపీ ముందుకుంది తెలంగాణలో. ఇంకోటి, వచ్చే ఎన్నికలల్లా భారతదేశం నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నది. ఏంటంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్, వచ్చే ప్రధానమంత్రి కూడా మోడీ. ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ అన్నిట్లో సింపుల్ కారణం ఏంటంటే అవతలి అభ్యర్థి ఎవరు అని తెలుసు. నిర్ణయం తీసుకోలేదు. ఆ ఐఎన్డిఏ కూటమి కూలిపోతుంది, అలా ఎవరు అభ్యర్థి తెలియదు. ఇక్కడ ఇక్కడ మన తెలంగాణ కాంగ్రెస్, కర్ణాటక కాంగ్రెస్ అంటున్నది అది మా రాహుల్ గాంధీ అంటున్నారు. ఆ ఉన్న రాహుల్ గాంధీ ఒక దేశ ప్రతినిధి ఉండాలి, ప్రజా ప్రతినిధి ఉండాలి, ఒక దేశాన్ని రిప్రజెంట్ చేయాలి. ఆయన ఉన్న నియోజకవర్గం విడిచిపెట్టి గుట్టలల్లో వైనాడుకు పారిపోయిండు. అక్కడ మెజారిటీ మైనారిటీ ఉంటుంది, మైనా వాడుకుంటున్నారు. కానీ వాడుకునేటోళ్ళు మతతత్వ పార్టీ వాళ్ళు, సిఏఏ వాళ్ళు తీసుకొచ్చిండ్రు, భారతీయ ముస్లిమ్స్కు వ్యతిరేకంగా వాళ్ళు తీసుకొచ్చిండ్రు, మేమంటే సిఏ తీసుకొచ్చినామని. ఇవి ప్రతి ఒక్కటి. ఇంకోటి, మన ధనాన్నంతా ఈయన తీసుకొని పంచి పెడతాడంట. ఆయననే అన్నాడు ప్రథమ హక్కు, మన్మోహన్ సింగ్ రెండు వేల ఆరులో అన్నారు, ప్రథమ హక్కు నేషనల్ రిసోర్సెస్ మీద, దేశ ధనం మీద ముస్లిమ్స్కు ఉంటాయంట.
ఎక్కడ పెట్టాలి?
ఇది ఇది ముస్లిమ్స్ అపీజ్మెంట్, ఇది ముస్లిమ్స్ అను వాడుకునేది.
ఉండండి.
రాహుల్ గాంధీ అంటారు జిత్నా ఆబాది ఉత్నా హక్ అంట, అంటే మన ధనాన్ని తీసుకొని వాళ్ళకి ఇస్తారా. నేను పాపులేషన్ ఫౌండేషన్ మీద ఉంటుంది, నేను ఇండియా భారతదేశం ఎంపీలను నేను బంగ్లాదేశ్ ఇక్కడ అంతా తీసుకుపోయినా ఆబాది ఎవరు పెరుగుతుంది?